Ambedkar Konaseema జిల్లా ఉప్పలగుప్తం మండలం యానాంలో సముద్ర తీరాన జాతీయ స్థాయి ఉమెన్స్ వాలీబాల్ పోటీలు నిర్వహించారు. అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు ఆధ్వర్యంలో పోటీలు జరుగుతున్నాయి. పలు రాష్ట్రాల నుంచి వాలీబాల్ మహిళా క్రీడాకారులు వచ్చి పోటీల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, కార్మిక శాఖ మంత్రి సుభాష్ హాజరయ్యారు. కోనసీమ ప్రాంతాన్ని టూరిజం పరంగా అభివృద్ధి చేయడమే లక్ష్యమంటున్న మంత్రి నిమ్మల రామానాయుడుతో మా ప్రతినిధి Satish face to face.
Konaseema ప్రాంతాన్ని టూరిజం పరంగా అభివృద్ధి చేసేందుకు జాతీయ స్థాయిలో ఉమెన్స్ వాలీబాల్ పోటీలను అయితే మాత్రం అమలా అమలాపురం ప్రాంతం ఎస్ యానంలో బీచ్ ఒడ్డునైతే ఏర్పాటు చేశారు. ఇదే అంశంపై మనతో పాటు మాట్లాడేందుకు మంత్రి నిమ్మల రామానాయుడు ఉన్నారు. అడుగుదాం, చెప్పండి, అంటే కోనసీమ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేద్దామన్న ఆలోచనలో ఉన్నారు?
ఈరోజు విడిపోయినటువంటి నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వనరులు తక్కువగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడపాలని అంటే ఖచ్చితంగా టూరిజం అనేది ఒక మంచి విధానం తీసుకురావాలని. ఎందుకంటే ఏదైతే గతంలో మరి ఆ టూరిజం ఏదైతే ఉందో మరి బెంగళూరు, ఏదైతే మైసూరు, ఊటీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కొంతమేర ఏదైతే పొల్యూషన్ ఏదైతే ఉందో అటువంటి వాటికి భిన్నంగా ఈరోజు అత్యంత సహజ సిద్ధమైనటువంటి అందాలు, అందులో కూడా ప్రత్యేకించి ఈవేళ ఏదైతే కోనసీమ అందాల కోనసీమ ఏదైతే ఉందో మరి రేపు భవిష్యత్తులో కూడా ఒక సినీ ఇండస్ట్రీస్ కూడా మరి ఇక్కడ గోదావరి అందాల తీర ప్రాంతాలు ఏర్పాటు ఏదైతే ఉందో వాటి అన్నింటినీ కూడా ప్రజలందరూ కూడా చూపించాలని, అదేవిధంగా టెంపుల్ టూరిజంతో ఈ యొక్క సహజ సిద్ధమైన అందాల ఉన్నటువంటి ప్రాంతాలను కూడా మిక్స్ చేయడం ద్వారా కూడా టూరిజంను డెవలప్ చేసి ఈ ప్రాంతాన్ని మంచి ఆదాయ వనరుగా మార్చాలనేటువంటి ఆలోచన ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది. అందులో భాగంగానే మరి ఏదైతే అటు ఉత్తరాంధ్ర విశాఖపట్నం ఏదైతే కేంద్రంగాను, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలకు సంబంధించి ఈ యొక్క అమలాపురం కోనసీమ ప్రాంతం, అదేవిధంగా రాజమండ్రి ప్రాంతం ఇవన్నీ కూడా భవిష్యత్తులో డెవలప్ చేసి వీటితో పాటు ఏదైతే అంతర్వేది నరసింహస్వామి ఆలయం ఏదైతే ఉందో అంటే ఇట్లా ఈ సహజ సిద్ధమైనటువంటి అందాల ప్రాంతాలకు అటు టెంపుల్ని కూడా మరి మిక్స్ చేయడం ద్వారా ఒక మంచి టూరిజం ప్లేసెస్గా వీటిని మార్చాలనేటువంటి ప్రక్రియకు ఈరోజు ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
అంటే కోనసీమ ప్రాంతం అయితే మాత్రం ఎత్తైన కొబ్బరి చెట్లు చూసుకోవచ్చు, అయితే సహజ సిద్ధమైన అందాలు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మరో కేరళని కానీ లేకపోతే మరో గోవాని కూడా తలపించే విధంగా అయితే అన్ని సహజ వనరులు ఉన్నాయి. దీనికి ఏ విధమైన ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు, ఏ విధంగా అభివృద్ధి చేయబోతున్నారు?
మీరు అన్నట్లుగా ఏదైతే ఈ ప్రాంతానికి ఒక్కసారి మనం వచ్చి చూస్తున్నట్లయితే మళ్ళీ మళ్ళీ చూడాలనిపించేటువంటి ఆ పచ్చదనం కానీ, ఆ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం కానీ, ఆ ఏ మాత్రం కూడా పొల్యూషన్ లేకుండా ఉన్నటువంటి వాతావరణం, అంటే అటువంటి వాతావరణం అనేది మన ఈ ప్రాంతంలోనే బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. మరి ఇంత టూరిజంని ఈ ప్లేస్లో అభివృద్ధి చేయాలంటే ఖచ్చితంగా వనరులు కూడా చాలా అవసరం ఉన్నటువంటి పరిస్థితి. దురదృష్టం ఎందుకంటే ఈరోజు దగ్గర దగ్గర పద్నాలుగు లక్షల కోట్ల అప్పు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వారసత్వంగా గత ప్రభుత్వం మాకు ఇచ్చినటువంటి పరిస్థితి.
అయినప్పటికీ కూడా ఆ సవాళ్ళను అధిగమించి ఏదైతే కేంద్రం యొక్క సహకారంతో అందులో కూడా పర్టికులర్గా ఈవేళ ఏదైతే మన ఈస్ట్ గోదావరికి సంబంధించి టూరిజం శాఖ మంత్రిగా మరి దుర్గేష్ గారిని కూడా ఈ జిల్లా వాసి కాబట్టి ఖచ్చితంగా నేను కూడా ఏదైతే ఈ యొక్క పశ్చిమ గోదావరి జిల్లా కొంచెం ఇంపార్టెంట్ శాఖల్లో మేమందరం కూడా ఉన్నాం. అటు సుభాష్ గారు అందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి కూడా చాలా ఇష్టమైనటువంటి జిల్లాలు గోదావరి జిల్లాలు. ఎందుకంటే ఆయన గతంలో కూడా అసెంబ్లీలో కూడా చెప్పేవారు, గోదావరి జిల్లాలు అంటే ప్రశాంతతకు మారుపేరున్నటువంటి జిల్లాలు, ఆ జిల్లాల్లో పోలీస్ స్టేషన్లు కూడా అవసరం లేదని చెప్పారు. అంచేత ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి ప్రాతినిధ్యం వహించేటువంటి పవన్ కళ్యాణ్ గారు ప్రాతినిధ్యం వహించేటువంటి జిల్లా కూడా మరి ఈస్ట్ గోదావరి జిల్లా. అంచేత ఖచ్చితంగా రేపు రాబోయేటువంటి రోజుల్లో ఉభయ గోదావరి జిల్లాకు ప్రాధాన్యత. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే ఉభయ గోదావరి జిల్లాలో ఎవరైతే గెలుస్తారో మెజార్టీ స్థానాలు వాళ్లే ప్రభుత్వాన్ని కూడా మరి ఏర్పాటు చేస్తారు. అంచేత ఇంత ప్రాధాన్యత ఉంది కాబట్టి రేపు రాబోయేటువంటి రోజుల్లో మా ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా ఉభయ గోదావరి జిల్లాలను అభివృద్ధి చేసేటువంటి ప్రక్రియలో భాగంగా ఏదైతే ఈ టూరిజంకి పెద్ద పీట వేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఏదైతే దానిలో భాగంగా ఈవేళ ఎస్యానంలో కూడా ఇంత పెద్ద ఎత్తున బీచ్ వాలీబాల్ టోర్నమెంట్ని కూడా నిర్వహించుకోవడం, ఎందుకంటే మీరు కూడా డిఫరెన్స్ గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఉన్నటువంటి తేడా కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో వచ్చినటువంటి నాయకులందరూ కూడా మీరు చూశారు, ఏదైతే శాండ్లో ఏ రకంగా దోసుకోవాలి, లిక్కర్లో ఏ రకంగా దోసుకోవాలి, మైన్స్లో ఏ రకంగా దోసుకోవాలి, విలువైన భూముల్ని అమ్మకం కానీ తాకట్టు ద్వారా ఏ రకంగా దోచుకోవాలి అనే దాని మీద, అంటే దోపిడీ మీద లూటీ మీదే వాళ్ళు దృష్టి పెట్టారు. వాళ్ళ దోపిడీ లూటీ ఎంత స్థాయికి చేరిందంటే ఆఖరికి క్రీడలకు సంబంధించి ఆడుదాం ఆంధ్ర అనే దాని మీద కూడా నూట యాభై కోట్ల రూపాయలు దోపిడీకి పాల్పడ్డారని అంటే మరి వాళ్ళ పరిపాలన ఏ తీరుగా జరిగింది. ఈరోజు ఈ యొక్క ఐదారు నెలల్లోనే మేము ఇటువంటి కష్టకాలంలో కూడా ఒక పక్కన పెద్ద ఎత్తున రాజధాని, పోలవరం, పరిశ్రమలు, పారిశ్రామికవేత్తలు, మరి రోడ్లు, మరి రేపు గుంతలు లేనటువంటి ఆంధ్రప్రదేశ్ ఒక పక్కన, రేపు సంక్రాంతి లోపు లోపల పల్లె పండుగ పూర్తి చేయాలని ఇట్లా అభివృద్ధిని ఒక పక్కన, మరొక పక్కన ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్ల దగ్గర నుంచి, అన్నా క్యాంటీన్ల దగ్గర నుంచి, డిఎస్సి దగ్గర నుంచి ఇట్లా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు రూపొందించుకుంటూ ఈ రకంగామైనటువంటి క్రీడలను, టూరిజంను ప్రోత్సహించడం ద్వారా ఎవరైతే స్ట్రెస్, ఎందుకంటే ఈవేళ ప్రతి ఒక్కరు కూడా ఒత్తిడితో పనిచేస్తూ ఉన్నాం అందరం కూడా, అటువంటి ఒత్తిడిని పోగొట్టి మళ్ళీ ఒక మంచి ఉల్లాసంగా, ఆనందంగా, సంతోషంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ రాష్ట్రం కోసం, ఈ తెలుగు జాతి కోసం పనిచేయాలంటే వాళ్ళను కూడా ఆనందంగా ఉంచాలి. ఒక ఆనంద ఆంధ్రప్రదేశే ఈ ఎన్డీఏ ప్రభుత్వం లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాం.
కోనసీమ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడమే ప్రధాన లక్ష్యంగా అయితే మాత్రం నేను పనిచేస్తున్నాను. అయితే ఎస్ యానం బీచ్ని అయితే మాత్రం పూర్తి స్థాయిలో అంటే మరో గోవాగా కూడా అభివృద్ధి చేసి చూపిస్తానని చెప్పి మంత్రులతో పాటు ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే ఆనందరావు కూడా చెప్తున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ చైతన్యతో సతీష్, ten TV, yes Yanam నుండి.